మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రజారంజకమైన బడ్జెట్ అన్నారు Karimnagar town Congress president SUDA chairman Komatireddy Narender Reddy. CM Revanth Reddy నేతృత్వంలో తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతుందన్నారు. ఎస్టీలకు 17,000 కోట్లు కేటాయించడాన్ని స్వాగతిస్తూ karimnagar లో సంబరాలు నిర్వహించారు. తెలంగాణ చౌకులో నిర్వహించిన సంబరాలకు కోమటిరెడ్డి నరేందర్ ముఖ్య అతిథిగా హాజరై మిఠాయిలు పంచిపెట్టారు. జనాభా ప్రాతిపదికన ఎస్టీలకు 17,000 కోట్లు కేటాయించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కోమటిరెడ్డి. బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వేల కోట్లు కేటాయించి తమది ప్రజా ప్రభుత్వమని నిరూపించుకుందన్నారు.
భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఎస్టీలకు 17,000 కోట్ల రూపాయలు కేటాయించిన దాన్ని పురస్కరించుకొని ఎస్టీసెల్ జిల్లా శాఖ శ్రవణ్ నాయక్ ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు జరుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈరోజు ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అని రుజువు చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి అన్ని వర్గాలు పెద్ద ఎత్తున ఈరోజు ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్టీలు ఈరోజు మరి వాళ్ళకున్న జనాభా ప్రాతిపదికన పెద్ద ఎత్తున వారికి నిధులు కేటాయించడాన్ని స్వాగతిస్తూ వాళ్ళు చేసినటువంటి ఈ సంబరాల కార్యక్రమంలో మేమంతా పాల్గొనడం జరిగింది.
జనరంజకమైన బడ్జెట్ని ప్రవేశించడం జరిగింది. దేశంలోనే గర్వించదగ్గ ఎస్టీలకు 17,050 కోట్లు, దేశంలోనే కనివిని ఎరగని రీతిలో ఎస్టీలకు ప్రత్యేకంగా 17,000 కేటాయించిన శుభసూచకం. రాబోయే రోజుల్లో ఇదే ప్రేమను కాంగ్రెస్ పార్టీ ఎస్టీల మీద చూపించాలని ఇంతకుముందు గతంలో కూడా సేవాలాల్ జయంతిని హాలిడేగా ప్రకటించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే 12% రిజర్వేషన్ కావచ్చు, విద్యార్థులకు ఏదైతే స్కాలర్షిప్స్ కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్టీల మీద ఇదే ప్రేమ కొనసాగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎస్టీల మీద సంక్షేమానికి 17,056 కోట్లు కేటాయినకు కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ పక్షాన వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.